janatanews9కి స్వాగతం. నా పేరు దివ్య. అవినీతికి అడ్డా ఆ municipality, లంచాలకు కేంద్రం ఆ municipality. ఆ మున్సిపాలిటీలో ఎప్పుడూ గొడవలే, ఆ మున్సిపాలిటీలో ఎప్పుడూ తొంగి చూసిన విభేదాలే. లంచం ఇచ్చినా పనిచేయని కండకవరం కలిగిన ఆ మున్సిపల్ అధికారులు, విజిలెన్స్ అధికారులు దాడి చేసిన తీరు మారని ఆ municipality. అమ్మోరు ముందు బలి ఇస్తే గాని అమ్మవారు శాంతించరు అన్నట్లుగా ఆ మున్సిపాలిటీలో ఏదైనా పని జరగాలంటే ఒకరు బలి కావాల్సిందేనా అని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇంతకీ ఎక్కడ ఉంది ఆ municipality?
అవును, మీరు విన్నదంతా నగ్న సత్యం. 100 ఏళ్ల చరిత్ర కలిగిన ఆ municipality నిత్యం ఏదో ఒక సంఘటన ద్వారా వార్తల్లోకి వస్తూ ఉంటుంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన 8 నెలలకే ప్రజలు తలలు పట్టుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ఎక్కువ ఘోరాలు జరుగుతున్నాయని ప్రజలు చర్చించుకోవడం విశేషం. దానికి ఉదాహరణ ఇప్పుడు జరుగుతున్న సంఘటనలే నిదర్శనం. వివరాల్లోకి వెళితే కొన్ని నెలల క్రితం ఒక మాజీ కార్గిల్ సైనికుడు దౌలత్ ఖాన్ నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో పన్ను మినహాయింపు కోసం అర్జీ సమర్పించుకున్నాడు. పన్ను మినహాయింపు ఆర్డర్ కాపీ కోసం 6 నెలలుగా ఆఫీస్ చుట్టూ తిరిగినా ఆర్డర్ కాపీ ఇవ్వలేదు. కార్యాలయానికి ఎప్పుడు వెళ్ళినా ఒకరి పేరు ఒకరు చెప్పి తిప్పించుకొని నరకాన్ని చూపించారు. కొన్ని రోజుల క్రితం నంద్యాల మున్సిపాలిటీకి వెళ్లి అక్కడ రెవెన్యూ విభాగంలో పనిచేస్తున్న RI యుగంధర్ మరియు A1 Jilani భాషలను సంప్రదించారు. వారు ఇష్టం వచ్చినట్లు మాట్లాడటమే కాకుండా తిట్టి దుర్భాషలాడారు. ఆఖరికి RI యుగంధర్ కాళ్ళు పట్టుకున్నా కొంచెం కూడా జాలి దయ చూపలేదు. అంతేకాకుండా అతని కూతురు ముందే రాయలేని అసభ్య పదజాలంతో దూషించటం జరిగింది. తన కూతురు ముందు ఇంత దారుణంగా జరిగిన అవమానాన్ని భరించలేక మనస్తాపానికి గురైనట్టు తెలుస్తోంది. దీనితో ఆ సైనికుడు అక్కడికక్కడే మృతి చెందాడని కుటుంబ సభ్యులు తెలిపారు. మొన్నటి వరకు డబ్బులు ఇస్తే పనులు జరుగుతాయి అనుకున్నాం, కానీ ఇప్పుడు ప్రాణాలు అడుగుతున్నారు. అవును, ఇప్పుడు ట్రెండ్ మారింది. ఏదైనా పని జరగాలంటే ఒక మనిషి ప్రాణాలు నంద్యాల మున్సిపాలిటీకి బలి ఇవ్వాల్సిందేనా? ఎందుకంటే ఇప్పుడు లంచం ఇచ్చినా పనులు జరగడం లేదు. కొన్ని సంవత్సరాల క్రితం నంద్యాల పట్టణంలో ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండానే ఇంటి పన్ను విధించిన ఘనత నంద్యాల మున్సిపాలిటీకే చెందుతుంది. ఇందులో కూడా ప్రస్తుతం RI విధులు నిర్వహిస్తున్న యుగంధర్ ముఖ్య పాత్ర ఉందని విశ్వసనీయ సమాచారం. ఈ విషయం మీద ప్రజా సంఘాలు భగ్గుమంటున్నాయి. అధికారుల నిర్లక్ష్యానికి బలి అయిన ఆ సైనికుడి కుటుంబానికి నష్టపరిహారం చెల్లించి వెంటనే కమిషనర్ నిరంజన్ రెడ్డి RI యుగంధర్ మరియు జిలాన్ బాషాల మీద క్రిమినల్ కేసు నమోదు చేసి వాళ్లను ఉద్యోగం నుండి శాశ్వతంగా తొలగించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా న్యాయశాఖ మంత్రి NMd ఫారూక్ స్పందించి సైనికుడి మరణానికి కారకులైన సిబ్బంది మీద కఠినమైన చర్యలు తీసుకుని న్యాయం మీద నమ్మకం పెంచాలని ప్రజలు కోరుతున్నారు.